Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జనజాగృతి, తెలంగాణ జాగృతి, సారీ నాకు జనజాగృతి అనేది బాగా గుర్తుంది, చిన్నప్పుడు వాళ్ళతో ఎక్కువ తిరిగేవాడిని. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కవిత గారు ఏదో మాట్లాడారు, ఒకసారి చూద్దాం. చూసారుగా? అంటే బేసిక్గా ఏమనుకోకండి, ఏంటి పవన్ ఇవాళ పవన్ కళ్యాణ్ వీడియోలు వస్తున్నాయి ఇది అంటే, ఇవాళ బాగా ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నదల్లా కూడా దీని మీద నడుస్తుంది. పార్లమెంట్ సెషన్లో maybe one or two issues నడుస్తున్నాయి. ఏపీలో మీటింగ్లు నడుస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఏమో జనసేన వాళ్ళతో మీటింగ్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏమో పెన్షన్లు ఇవన్నీ పంపిణీ అయిపోయిన తర్వాత అధికారులతో మీటింగ్, వీటితో మాట్లాడుతున్నారు, అంతా అయ్యింది. దీని మీద అంతా పెద్ద అప్డేట్స్ ఏం లేవు. బట్ తెలంగాణకు వచ్చేసరికి ఇవాళ చాలా విషయాలు ఉన్నాయి. ఏంటి అనేది చూస్తే పవన్ కళ్యాణ్ టార్గెట్ పవన్ కళ్యాణ్ గానే మొత్తం అంతా వీళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు అనమాట. అందుకని చెప్పి ఇవన్నీ మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇక ఎందుకు లిక్కర్ కేసులో లేడని కవితకి చెప్పండి అయ్యా అని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, ముందు నుంచి కూడా తెలంగాణ ద్రోహి, తెలంగాణ వ్యతిరేకిగానే పవన్ కళ్యాణ్ ఉన్నారు అని చెప్పి మాట్లాడినటువంటి కవిత, అంటే ఎగ్జిస్టెన్సీ క్రైసిస్ అగైన్. ఒక మాజీ ముఖ్యమంత్రి కుమార్తె అయినా, ఎంపీగా పనిచేసినా, ఎమ్మెల్సీగా చేసినా, పార్టీ నుంచి గెంటి వేయబడి, పార్టీ నుంచి బలవంతంగా బయటికి గెంటి వేయబడి, అంటే ఆ రోజు కూడా సానుభూతి చూపించాం, తప్పు ఇలాగా రాజకీయాలు అనేవి కుటుంబాలను కూల్చేలా ఉండకూడదు అని చెప్పి మాట్లాడడం, మద్దతు ఇచ్చాం. బట్ ఆవిడ మాత్రం అది పెట్టుకోకుండా దొరికింది కదా ఇంకేముంది పవన్ కళ్యాణ్ అనేశాడు అనేటువంటి వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇప్పుడు వచ్చి తెలంగాణ ద్రోహి, తెలంగాణ వ్యతిరేకి పవన్ కళ్యాణ్ అనేటువంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ద్రోహి కాదు, తెలంగాణ వ్యతిరేకిగాను ఆయన ఏమీ లేరు. మహా అయితే వీళ్ళందరూ పెట్టుకుని ఆ రోజు చేసేటువంటిది ఏంటంటే కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమాలో మాట్లాడినటువంటి లాజికల్ మాటలు తప్పితే ఇంకోటి ఏమీ లేదు. వాటి మీద ఓ కోపాలు వచ్చేసే వీళ్ళకి ఉద్యమ సమయం కాబట్టి ఇంకా యువతను రెచ్చగొట్టారు, చేశారు, అంతా అయిపోయింది. రైట్. అండ్ మరి వీళ్ళు చేసింది ఏంటి, వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏంటి? తెలంగాణ ద్రోహులు ఎవరు, తెలంగాణ వ్యతిరేకులు ఎవరు, లేదంటే ఆంధ్రప్రదేశ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు మరి మా తండ్రి గారే చేశారు కాబట్టి నేను నేలకు ముక్కు రాస్తాను అని కవిత గారు ఏమైనా చెప్తారా? ఒకసారి కేటీఆర్, కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు చూడండి.
పోయినా మా ఊరికే పోయినా ఇంతకుముందు ఎడారిలాగా ఉండే సార్ ఇప్పుడు కోనసీమలాగా ఉందని చెప్పిండు ఆయన. అంత అద్భుతంగా పంటలు పండుతున్నాయి కాబట్టి ఆ వాతావరణం డిస్టర్బ్ చేయొద్దు, మళ్ళా మన గ్రామసీమలలో వెలితి తేవద్దు.
మాట్లాడండి, ఎక్కడికక్కడ మాట్లాడి పిల్ల కాలువలు తవ్వే విషయంలో కూడా మీరు సహకారం చేసినట్టయితే మన సిరిసిల్ల, మన రాజన్న సిరిసిల్ల జిల్లా గోదావరి జిల్లాలకు కోనసీమకు తీసిపోకుండా ఈ ప్రాంతం కూడా పచ్చదనంతో కలకలలాడే దృశ్యం.
నన్ను పిలిస్తే నేను పోయినా. నిజంగా ఆ సినిమా నేను ఇంట్లో కూర్చొని చూస్తున్నా. ఇంట్లో చూస్తుంటే ఇంటోళ్ళు అడిగిన నన్ను, ఇది నిజంగా మీ సిరిసిల్లనేనా అని. నీకెందుకు డౌట్ వచ్చిందంటే గింత పచ్చగుంటుందా మీ సిరిసిల్ల అన్నారు.
నిజంగా అనుకున్నామా ఎవరమన్నా? మెట్ట ప్రాంతం, కరువు ప్రాంతం, ఆత్మహత్యలకు నిలయమైన సిరిసిల్ల కోనసీమను తలదన్నే అందాలతో సెల్యులాయిడ్ మీద బ్రహ్మాండంగా కనబడుతుంటే మన గుండెల ఆనందం.
నియోజకవర్గం మా రమేష్ గారి నియోజకవర్గంలోని కోనరావుపేట మండలంలో అయింది అధ్యక్ష. సినిమా మా కుటుంబ సభ్యులతో కలిసి చూసిన అధ్యక్ష. చూస్తే నన్ను చూసి వాళ్ళు అడిగిన మాట ఆ సినిమా చూసినాక, ఈ సినిమాలో చూపెట్టిన గ్రామం నిజంగా మీ సిరిసిల్లదేనా, అది కోనరావుపేటనా కోనసీమనా అని మా కుటుంబ సభ్యులే ఈరోజు ఆశ్చర్యపోయి అడిగే పరిస్థితి.
ఇప్పుడు చెప్పమనండి. అలాగే పదమూడేళ్ల క్రితం ఎప్పుడో కేసీఆర్ గారు మాట్లాడుతూ ఆంధ్రోళ్ళు ఉలవలు తింటారు, ఆంధ్రోళ్ళు ఉలవలు తింటారు, మనం ఏం చేస్తాం ఇక్కడ పశువులకి ఎద్దులకి పెడతాం, ఉలవలు ఎద్దులకి పెడతాం. ఏ ఉలవలు ఏమైనా కేవలం ఎద్దులకి పశువులకి మాత్రమే పెట్టడానికి పండిస్తున్నారు? అది ప్రపంచంలో పౌష్టికాహారం కింద అది కూడా వస్తుంది. మనుషులు కూడా ఉలవలు తింటారు, మనుషులు తవుడు కూడా తింటారు. ఏ గ్రేడ్ తవుడు తీసుకుని బిస్కెట్లు చేసుకుని తింటారు. అలా ఆయన పశువులు అయిపోతారా? కేసీఆర్కి బుద్ధి లేకుండా మాట్లాడాడు ఆ రోజు ఆయన. ఉద్యమ సమయం కదా, రెచ్చగొట్టాలి, ఎలాగైనా సరే చేసేయాలి అన్నటువంటి ఒక కసితో మాట్లాడాడు. అది తెలీదా కవిత గారికి? అది తెలీదా కవిత గారికి? అప్పుడు తెలంగాణ వ్యతిరేకులు అని ముద్ర వేసేసి మాట్లాడడం, ఆంధ్ర వాళ్ళ పేరు లేకపోతే, ముఖ్యంగా ఇవాళ పవన్ కళ్యాణ్ పేరు లేకపోతే, ఆయన్ని తలుచుకోకపోతే వీళ్ళకి నిద్ర కూడా పట్టట్లేదు. గతంలో కేటీఆర్, కేసీఆర్ ఏదైతే వ్యాఖ్యలు చేశారో అదే వ్యాఖ్యలు తీసుకుని తెలంగాణ నాయకులు గతంలో ఇలా మాట్లాడారు, దిష్టి తగిలినట్టుంది. ఆ రోజు ఇదే మాట్లాడారు వాళ్ళు, క్లియర్ కట్గా ఇవే మాటలు మాట్లాడారు. అందుకని దిష్టి తగిలినట్టుందని ఒక మాట అన్నారు. నా మాటలు వక్రీకరించొద్దు అనవసరంగా, రెండు రాష్ట్రాల మధ్య సుహృద్భావ వాతావరణం నెలకొంటున్నటువంటి సమయంలో తప్పు చేయొద్దు, అనవసరపు వక్రీకరణ చేయొద్దు అని స్పష్టంగా చెప్పారు. అయినా మేము వినం, మా ఇష్టం వచ్చింది మేము చేస్తాం. ఆఖరికి విద్యార్థి నాయకుడు అయినటువంటి బల్మూరి వెంకట్ సైతం ఇటువంటి మాటలు మాట్లాడటం. ఇప్పుడు ఇంకా కవిత గారి సంగతికి వస్తే, ఢిల్లీ లిక్కర్ కేసులో పవన్ కళ్యాణ్ గారు ఏమి నిందితుడిగా తీహార్ జైల్లో ఉండి రాలా, ఆయన ఏమో అక్రమాస్తులు పోగేసుకోవాలా, అక్రమాస్తులు ఏమీ పోగేసుకోవాలా, చేయాల్సినటువంటి పనులు చేయకుండా చేయాల్సిన పనులు చేయకుండా వదిలేలా. మనలాగైతే రాజకీయ పరంగా ఏదో ఒకటి చేసి ఎవరో ఒకళ్ళని తొక్కేసి లేదంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి పబ్బం గడుపుకోవాలి అనేటువంటి స్థాయిని ఆయన ఎప్పుడో వదిలేశారు. చిల్లర మల్లర కామెంట్లు చేయడం అన్నీ ఎప్పుడో వదిలేశారు. ఆయన చాలా హుందాగా వ్యవహరిస్తూ మొత్తం అన్నీ కూడా సెట్ రైట్ చేసుకుంటూ వస్తున్నాడు. పంచాయతీ లెవెల్ నుంచి కూడా మార్పు అనేది ఎలా ఉండాలి అని ఏమైనా ఉంటే కాస్త విజ్ఞత ఆయన్ని చూసి నేర్చుకోండి. ఏమన్నా ఆయన నెలకొచ్చే జీతాన్ని అనాథ పిల్లలకి, పిఠాపురంలో ఎవరు లేనటువంటి పిల్లలకి ఇచ్చేస్తున్నాడు. అటువంటిది తెలంగాణ రాజకీయ నాయకులు ఇంక్లూడింగ్ కవిత గారు సైతం, అఫ్కోర్స్ సారీ ఆవిడకి పాపం మరి ఇప్పుడు ఎమ్మెల్సీగా కానీ మరి ఎంపీ పెన్షన్ ఏమైనా వస్తుంది. ఎంపీ పెన్షన్కి అప్లై చేసుకుంటే డెఫినెట్గా నెలకు రెండు లక్షలు ఎంతో పెన్షన్ కింద ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అండ్ ఎమ్మెల్సీగా మరి వస్తుందో లేదో తెలియదు, రాజీనామా చేశారు కాబట్టి, పార్టీ పరంగా వచ్చింది కాబట్టి ఇక జీతాలు ఇవేం లేవు ఆవిడకంటూ, వేరే ఒక పని అంటూ ఏదీ లేదు. అట్లీస్ట్ పవన్ కళ్యాణ్ గారికి సినిమాలు ఉన్నాయి, ముందే ఇచ్చినటువంటి కమిట్మెంట్లు. నేను ఇంక సినిమాలు ఆపేద్దాం అనుకుంటున్నానని ఎప్పుడన్నా కానీ ముందు ఇచ్చిన కమిట్మెంట్లు ఉండిపోయాయి కాబట్టి చేయాల్సిన పనులు, అలాగే పార్టీని నడిపించుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఏదో చేసుకుంటూ వెళ్తున్నారు. దాని నుంచి వచ్చేది అలాగే ఆయనకి సరిపోతుంది కుటుంబాన్ని పోషించుకోవడానికి. అండ్ మిగతాదంతా కూడా తీసుకెళ్ళి ఏ ఏ కార్యక్రమాలకు పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు మనం చూస్తూనే ఉన్నాం. ఆలయాల నిర్మాణానికి కావచ్చు, లేదు అంటే క్యాంటీన్ల నిర్మాణం, కడపలో ఇంటిగ్రేటెడ్ క్యాంటీన్స్ ఫర్ స్టూడెంట్స్ దానికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. మరి ఆయన అనడానికి కానీ, ఆయన తెలంగాణ ద్రోహి, తెలంగాణ వ్యతిరేకి అనడానికి కానీ ఎలా వస్తుంది మనసు వీళ్ళకి? ఏమున్నాయని ఆధారాలు వీళ్ళ దగ్గర అలా మాట్లాడడానికి? అందుకే ఆయనేమి లిక్కర్ స్కామ్లో తీహార్ జైలుకి వెళ్ళి రాలేదు కాబట్టి కవిత గారికి కాస్త ఇది ఎవరన్నా చెప్తే బాగుంటుంది అంటూ జనసేన కార్యకర్తల నుంచి ఒక కౌంటర్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.